Keslapur Nagoba జాతరలో మెస్రం వంశీయులు మహాపూజ అనంతరం వారి సాంప్రదాయ రీతిలో మరుసటి రోజు నిర్వహించే పూజా కార్యక్రమాలు భిన్నంగా ఉంటాయి. ఆ పూజా కార్యక్రమంలో భాగంగా మెస్రం వంశీయులు ఆలయం వెనకాల ఉన్నటువంటి తమ దేవతలైనటువంటి Banpen, పేర్సాపెన్కు పూజలు నిర్వహిస్తున్నారు. మరి ఈ యొక్క పూజా విశేషాలు ఏంటో ఈ యొక్క స్టోరీలో చూద్దాం. మరి మెస్రం వంశీయులు పూజారి కటోడా గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి దాదా, ఈ యొక్క Banpen, Persapen పూజలు ఎట్లా నిర్వహిస్తారు?
మహాపూజ అయిన తర్వాత ఇక్కడ మా కులదేవత మా మెస్రం వంశీకి చెందిన మా ఇక్కడ వెనక Persapen అనేటువంటి ఈరోజు చేయటం జరుగుతుంది. అయితే Persapen అంటే మా ఒక్కొందే చేస్తలేము మేము. 7 దేవత వాళ్ళకు, 6 దేవత వాళ్ళది, 5 దేవత వాళ్ళది, 4 దేవత వాళ్ళది, 4 సగల దేవత ఈరోజు మా సాంప్రదాయం పరంగా మేము ఈరోజు చేయటం జరుగుతుంది. అందరి దగ్గర Persapen అని ఉంటుంది, 4 సగల వాళ్ళ దగ్గర కూడా Persapen అనేటువంటి ఉంటుంది. అయితే మాకైతే నాగదేవత ఉన్నది, మాకు Persapen లేవు. కానీ ఇంకా భాగంలో మాకు వల బరాబర్ మాకు కూడా ఉండటం జరుగుతుంది. అయితే అదే భాగంగా మేము ఇప్పుడు అందరు నాలుగవ సగ దగ్గర కూడా సతీక్ అని ఉంటుంది, బాన్ ఉంటుంది. ఇట్లా ఈరోజు బాన్ పూజ అనేటువంటి మా పడియరు ఒక బాన్ అంటే అగ్ని బాన్ ఇట్లా తయారైండు. అది బాన్ ఇక్కడ దేవత పూజ చేసిన తర్వాత పడియరు పూజ బాణాన్ని ఈరోజు అక్కడ చేయటం జరుగుతుంది. కొత్త కొడలు కొత్త కుండలతోటి కోనేరుతోటి కోనేరు దగ్గర పోయి కోనేరు పూజ చేసిన తర్వాత మా చెల్లెలు, మా అక్క చెల్లెలు, అల్లులు అక్కడ పోయి నీళ్ళు పవిత్రమైన జలం తీసుకొచ్చి ఇక్కడ పుట్ట తయారు చేసి పూజ బాన్ పూజ ఇప్పుడు జరుగుతుంది.
మెస్రం వంశీయులు నిర్వహించే పూజల్లో భాగంగా వారి అల్లుళ్ళు కోనేరు వద్ద నిర్వహించే పూజలు, వారికి తోడ్పాటును అందించే విధానాన్ని మనతో పాటు ఇక్కడ మాట్లాడడానికి మెస్రం వంశ అల్లుళ్ళు పెందూరు జంగు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క పూజా కార్యక్రమాలు అల్లులుగా మీరే ముందుండి నడిపిస్తారు, ఎట్లా ఏమేమి చేస్తారు పూజలు?
ఎందుకంటే తరతరాలుగా వస్తుంది keslapur nagoba jatara. ఎందుకంటే అల్లులు కొత్త కోడళ్ళు కోనలో పోయి నీళ్ళు తీసుకొచ్చి పానుకు పూజ అక్కడ తీసుకుపోయి పుట్ట తయారు చేసి కొత్త కోడల్ని భేటీ చేస్తారు. కొత్త కోడళ్ళు మళ్ళీ అల్లులు లైన్గా పట్టుకొని వచ్చి అక్కడేమో మనకు పూజ చేస్తారు. నీళ్ళు తీసుకుపోయి అక్కడ మనము మట్టి, అల్లులేమో మట్టి తీసుకొస్తారు, కొత్త కోడలేమో అది పుట్ట తయారు చేస్తారు. పుట్ట తయారు చేసిన తర్వాత వాళ్ళు పటేల్ వాళ్ళు అక్కడేమో పూజ చేస్తారు, బాణల పూజ చేస్తారు.
ఇక అల్లులేమో ముంగట ఉండి ప్రతి సంవత్సరం అల్లు వాళ్ళే వాళ్ళు తీసుకుపోతారు కొత్త కోడలు వాళ్ళని.
కొత్త కోడళ్ళు కోనేరు వద్ద నుంచి నీటిని తీసుకొచ్చి Banpen వద్ద పుట్టను తయారు చేసి పూజలు చేస్తారు. మరి ఈ యొక్క పూజా కార్యక్రమాలు, ఈ యొక్క పుట్ట తయారీ ఎలా ఉంటుందో మనతో పాటు కొత్త కోడళ్ళు, మెస్రం వంశ మహిళలు ఉన్నారు. అమ్మ చెప్పండి, ఈ యొక్క పూజా కార్యక్రమాలను ఎట్లా నిర్వహిస్తారు?
మా వంశపరంగా వచ్చిన సాంప్రదాయం. కొత్త కోడళ్ళు నిన్న భేటీలయ్యిండ్రు మా దేవుని దగ్గర nagoba గుడిలో. మళ్ళా ఈ రోజు ఏమో ఇక్కడ మా బాన్కని ఉంటాయి. ఈరోజు ఇక్కడ పుట్ట కడుతున్నారు. ఫస్ట్ నీళ్ళకు పోయిండ్రు, ఇక మన కొత్త కోడళ్ళకు తీసుకొచ్చిండ్రు. మళ్ళా కుండలు పట్టుకొని అవి మొత్తం కలశం పట్టుకొని బావి ఉన్నది కదా మా అక్కడ మర్రి చెట్టు కింద కొనర బావిలో పోయి మర్రి చెట్టు కింద నుంచి మళ్ళీ పట్టుకొని వచ్చిండ్రు. అందరు కలశాల బేటి కోడళ్ళు మొత్తం తీసుకొచ్చిండ్రు. ముంగట ఏమో మా ఆడపడుచు ఉంటుంది, మడవి వంశంలో పుట్టిన ముంగట ఉంటుంది ఆడపడుచు. మళ్ళా వాళ్ళ భర్త మా అల్లుడు, ఇంటి అల్లుడు, అల్లుళ్ళ బేటి ఆడపడుచులకే మర్యాద ఇస్తారు ముంగట. ముందు వాళ్ళే పోవాలి, వాళ్ళ వెనుక మొత్తం బేటి కోడళ్ళకు పంపిస్తాం అన్నట్టు. అది ముందట వచ్చిన సాంప్రదాయం, ఎప్పుడో తరతరాల తాతల నుంచి ముత్తాతల నుంచి వచ్చిన సాంప్రదాయం, అది మాకు చెప్పటానికి రాదు. మళ్ళీ పుట్ట కడుతున్నారు, మళ్ళీ ఉండ్రలు ఉండ్రలు పట్టుకొని లోపల పుట్ట కడతారు. కట్టిన తర్వాత వాళ్ళు కొబ్బరికాయలు ఏదో పళ్ళు మన ప్యాలలు కొబ్బరికాయలు పోయి అప్పుడు అక్కడ మొక్కి ఆ దేవుళ్ళకు లోపల ఉన్నాయి బాన్లు అని అల్లకు మొక్కిన తర్వాత మళ్ళీ తీసి అప్పుడు చూస్తారు. ఈ రోజు ఇక్కడ కూడా భేటీలుగా వాళ్ళకు అవుతున్నాయి. ఈ రోజు నుంచి వాళ్ళకు చూడటానికి అర్హత ఉన్నది. పుట్ట కడతారు ఇక్కడ. పుట్ట కట్టిన తర్వాత అందరు సుఖ సంసారాలు ఉన్నాయి, పాడి పంట రావాలి, వర్షం రావాలి, అన్నీ రావాలి, మేము అందరు మంచిగా ఉండాలి. మేమే వంశం వాళ్ళం కాదు, అందరు మన అందరు డిస్టిక్ నుంచి వస్తారు కదా, యూపీ, ఎంపీ, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణ, ఈ మన బుయ్యగొట్టే మెస్రం వాళ్ళకైతే మాకు దేవుడు ఇదే nagoba వంశ వాళ్ళకు సాంప్రదాయం. మాకు మేము ఇప్పుడు కటోడా ప్రధాన్ ముంగట నడుస్తారు. మేము వంశ వాళ్ళము, మెస్రం వంశ వాళ్ళము, నేను ప్రధాన్ కోడల్ని, ఆదివాసి వాళ్ళం మేము. మా ఇట్లా సాంప్రదాయం తాతలు ముత్తాతల నుంచి నడుస్తున్నది.
Banpen Persapen పూజల్లో భాగంగా కొత్త కోడళ్ళు, అల్లుళ్ళు కోనేరు వద్ద నుంచి తీసుకొచ్చే నీటిని మరి ఇక్కడ ఈ ఆలయం వెనకాల పుట్ట మట్టి తయారు చేసి మహిళలంతా కూడా ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. దానికి సంబంధించి మరింత వివరాలు మనం స్థానికంగా ఉన్నటువంటి మెస్రం తిరుపతి గారు ఉన్నారు, మనం తెలుసుకుందాం. చెప్పండి, ఇక్కడ ఈ కోనేరు నుంచి నీటిని తీసుకొస్తారు, పుట్ట మట్టి తయారు చేసి ఇక్కడ పూజలు నిర్వహిస్తారు, ఎట్లా చేస్తారు ఈ పూజ?
Persapen పూజ చేస్తారు, నాలుగు సగ దేవుళ్ళ పూజ చేస్తారు. మరి ఆ దేవుళ్ళు ఎట్లా అంటే ఫస్ట్ నాలుగు సగ 4 అగరబత్తీలు, 4 కొబ్బరికాయలు, మరి ఐదవ సగ 5 కొబ్బరికాయలు, 5 అగరబత్తీలు, ఆరవ సగ 6 కొబ్బరికాయలు, 6 అగరబత్తీలు, ఇక ఏడవ సగ 7 అగరబత్తీలు, 7 కొబ్బరికాయలతోటి ఇక్కడ పూజ Persapen పూజ నిర్వహిస్తాం. ఈ పూజ అనంతరం కొత్త కోడళ్లకు బాన్ పూజ ఉంటుంది. బాన్ పూజలో ఏమంటే ఈ కొత్త కోడళ్ళు మళ్ళీ మర్రి చెట్టు కాడ నుంచి కోనేరు బావి నుంచి నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ పుట్ట అల్లుళ్ళు పుట్ట తయారు చేస్తారు. ఆ పుట్ట నీళ్ళతోటి ఇక్కడ బాన్లు ఏమంటే బాన్లు మన పటేళ్లకు సంబంధించిన అంత దేవుడు మన నాగోబాకి సంబంధించిన బాన్లు ఇవి. అయితే ఈ ప్రత్యేకించి మా ఆదివాసీల్లో సాంప్రదాయ ప్రకారంగా బాజా భజంత్రులలో మేము పూజలు జరిపిస్తాం. పూజలో సంబంధించిన మా మహిళలు ఆడళ్ళు ఇక బాన్ ముంగట ఏమంటే పుట్ట తయారు చేస్తారు మట్టితోని. మా ఆడోళ్ళు మా బావలు అక్కడ మట్టి ఇట్లా తయారు చేసి అక్కడ పుట్ట తయారు చేసినాక ప్రత్యేకించి పూజలు చేసి మరియు ఈ పూజ అనంతరము అందరము సాంపి భోజనం చేసి మళ్ళా వేరే రోజు ఏమంటే మా బేతాళ పూజ ఉంటుంది. బేతాళ పూజ తర్వాత మండగాజులు ఉంటాయి. మండగాజుల తర్వాత మా నాగోబాకు సంబంధించిన పూజలు ఇక్కడ మళ్ళా సిడై పొరై అనే పూజలు ఉంటాయి. ఆ పూజ అనంతరం మేము ఇక్కడి నుంచి మళ్ళీ షాంపూర్కు బయలుదేరుతాం.
సో ఇది మెస్రం వంశీయులు నాగోబా మహాపూజ తర్వాత కొత్త కోడళ్లకు భేటింగ్ నిర్వహించాక గోవాడలో వారి సాంప్రదాయ పూజలు నిర్వహిస్తారు. దాని తదనంతరం ఆలయం వెనకాల ఉన్నటువంటి తమ సాంప్రదాయ రీతిలో తమ దైవాలైనటువంటి Banpen, పెర్సాపేన్లకు పూజలు కూడా ఆనవాయితీగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే ఇది ప్రతి ఏటా కూడా మహాపూజ అనంతరం మరుసటి రోజు ఈ కార్యక్రమాలను మెస్రం వంశీయులు నిర్వహిస్తుంటారు. ఈ విధంగా తమ సాంప్రదాయ రీతిలో ఈ యొక్క పూజలను ప్రతి ఏటా నిర్వహిస్తామని అయితే మెస్రం వంశీయులు చెప్తున్నారు. keslapur nagoba ఆలయం నుండి శైలేందర్, ABP Desam.